రండి, పాల్గొనండి, అద్భుత దివ్య బాలయేసు దీవెనలు పొందండి. ప్రియ సహోదరి సహోదరులారా, అద్భుత దివ్య బాలయేసు దేవాలయం కొత్తకోట విచారణలో ప్రతి సంవత్సరం జనవరి పదమూడవ తారీఖున దివ్య బాలయేసు మహోత్సవం అతి ఘనముగా జరుగును. అదేవిధముగా ఈ సంవత్సరం కూడా జనవరి పదమూడవ తారీఖున శనివారం ఉదయం పది గంటలకు అద్భుత దివ్య బాలయేసు మహోత్సవం అతి ఘనముగా పలువురు గురువులచే ఏర్పాటు చేయబడడం జరిగింది. విశ్వాసులు, భక్తులు అందరూ విచ్చేసి ప్రభు బాలయేసు దివ్య పూజా బలిలో పాల్గొవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. పదవ తారీఖున సాయంత్రం ఆరు గంటలకు గురుత్వ సిల్వర్ జూబిలేరియన్ గురుశ్రీ చిటికెల రాజకుమార్ గారిచే దివ్య బలి పూజ. పదకొండవ తారీఖున విశాఖ రూరల్ డీన్ ఫాదర్ అయిన ఎస్ శౌరిబాబు గారిచే దివ్య బలి పూజ. పన్నెండవ తారీఖున ఐదున్నర గంటలకు దివ్య బాలయేసు పుర ప్రదక్షిణ, తదుపరి గురుశ్రీ వారా జాన్ గారిచే దివ్య బలి పూజ. పర్వదిన కార్యక్రమములు శనివారం ఉదయం పది గంటలకు దివ్య బలి పూజలో పాల్గొని ప్రభు బాలయేసు దీవెనలు పొందండి. పూజ బలి అనంతరం విచ్చేసినటువంటి భక్తులందరికీ విందు ఏర్పాటు చేయడం జరిగింది. రండి, పాల్గొనండి, బాలయేసు దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు గురుశ్రీ అజయ్ కుమార్, విచారణకర్తలు, విచారణ సలహా సంఘం, విచారణ విశ్వాసులు.